కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని తుగ్గిలి మండలం ఎర్రగుడి పంచాయతీ మిద్దెతండ, లక్ష్మీతండ గ్రామాల్లో టీడీపీ సుపరిపాలన కార్యక్రమం ప్రారంభించింది. టీడీపీ మాజీ రాష్ట్ర శాలివాహన సంఘం చైర్మన్ కేంద్ర మహిళలకు చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న పథకాలపై అవగాహన కల్పించారు. తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం, ఎన్టీఆర్ భరోసా వంటి పథకాలను వివరించారు.
పడతాయమ్మా. మళ్ళీ తర్వాత మీరు బస్సుకి ఆగస్టు పదహైదు తేదీ మీరు ఫ్రీ బస్సు ఆధార్ కార్డు చూపిస్తే చాలు. మీరు జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు. మీ బంధువులకు కానీ, మీ గుళ్ళకు కానీ, గోపురాలకు కానీ, మీ చుట్టాల ఇంటికి కానీ మీరు ఎక్కడైనా పోయి రావచ్చు, ఫ్రీ బస్సు. ఇలా జిల్లాలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్ని మర్చిపోద్దండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు వీళ్ళు మన కోసం, మనందరి కోసం, మన ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలా, మీరంతా ప్రజలంతా బాగుండాలని చెప్పి ఒకరికి ఇస్తూ సంవత్సరాలు తీసుకున్నాడు.
ఇప్పుడు కాదమ్మా రోడ్లు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేలు.
తొలిగడుగు కార్యక్రమంలో తుగ్గలి మండలం మిద్దెతండ గ్రామంలో తెలుగుదేశం మండల నాయకులందరూ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగినది. ఇందులో భాగంగా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో తాండాలకి సపరేట్ తాండా పంచాయతీ చేస్తానని చెప్పి ఆ కార్యక్రమంలో సపరేట్ తాండాలు ఏర్పాటు చేయడం అనేది, అలాగే ఎస్టీలకి యాభై ఏళ్ళు పెన్షన్ ఇస్తానని చెప్పి చేసిన వాగ్దానంలో అది కూడా నిజమైనది. అలాగే ఏ తాండా అన్ని తాండాలకి సీసీ రోడ్లు వేయాలని చెప్పి, తార్ రోడ్లు వేయాలని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు కె కృష్ణమూర్తి గారు ఆయన ఆయన ఆసార ఆరోగ్యంతోనే మొత్తము తుగ్గలి మండలంలోని ఎస్టీ ట్రైబల్ ఏరియా ఎక్కడున్నాయో ఎన్ని తాండా అన్ని తాండాలకి తార్ రోడ్లు వేసిన ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వంకి డిప్యూటీ సీఎం మాజీ డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి గారికి దక్కిందని అవకాశం. ఎందుకంటే గతంలో డెబ్బై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ తాండాల నుంచే జడ్పీటీసీలు ఎంపీపీలు అయినా కూడా ఈ రోడ్లు తార్ రోడ్లు వేయించుకోవాలని ఆవశ్యకతో మేమైతే మా మండల నాయకులు అందరం కలిసి ఆయనకి డిప్యూటీ సీఎం గారికి చెప్తే.